హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లాల్‌బాగ్ బొటానికల్ గార్డెన్ ఈస్ట్ గేట్ దగ్గర ఉన్నాము. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఫ్లవర్ షో కండక్ట్ చేస్తున్నారు. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. సో చూడండి, ఇక్కడ కొండ మీద గోపురం లాగా ఉంది. సో అక్కడికి వెళ్ళి చూసాము, కానీ అక్కడ ఏమీ లేదు, జస్ట్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. సో అందుకని మేము రిటర్న్ వచ్చేసాము. సో ఇక్కడ yearly twice Independence Day, Republic Day రోజున ఫ్లవర్ షో కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. అసలు మేమైతే అసలు మైమర్చిపోయాము చూసి లోపలికి వెళ్ళి. అసలు ఎంత అద్భుతంగా ఉంది అంటే, ఇది బోన్సాయి పార్క్ అనమాట. సో మేము లోపలికి వెళ్ళే టైం లేదు, వెళ్ళలేదు. ఇక్కడ చూడండి మొక్కలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అసలు ఈ ఏ మొక్కలు కూడా తెలియడానికి మాకు అర్థం కాలేదు. అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మొక్కలు ఉన్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయో చూడండి, ఎంత ముద్దుకున్నాయో చూడండి మొక్కలు ఇక్కడ. ఇగో చూడండి చామంతి మొక్కలు, చామంతి పూలు, బంతి పూలు. ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ ముందుకెళ్తే ఇక్కడ ఫ్లవర్ చూడండి, అసలు రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. అసలు ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే చూడండి చూడండి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అందరూ వచ్చి ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు చూడండి. ఫ్లవర్స్ చూడండి, అసలు రకరకాల కలర్స్ చూడండి, అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి ఫ్లవర్స్. సో ఇక్కడ చూడండి ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఫ్లవర్స్, రకరకాల మొక్కలు. సో ఇట్లానే మనం కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇంకా మనకి చాలా రకాల మొక్కలు ఉంటాయి. సో చూడండి ఈ ఫ్లవర్ చూడండి, కొత్త కొత్త చూడడానికి కొత్త కొత్తగా ఉన్నాయి. ఫస్ట్ టైం చూడడం మేము ఇది. సో మేము ఫస్ట్ టైం ఈ రోజే బొటానికల్ ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఫ్లవర్ షో కండక్ట్ చేస్తున్నారంటే చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఎలా డెకరేట్ చేసి పెట్టారు. సో బంతి పూల్లాగా ఉన్నాయి, కానీ అవి బంతి పూలు కాదు, ఏదో డిఫరెంట్ డిఫరెంట్ పూల్స్ అవి మొత్తము. ఇగో చూడండి ఇవి ఎలా ఉన్నాయో చూడండి ఇక్కడ. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇంకా లోపల ఇంకా చాలా అద్భుతంగా ఉంది అసలు. సో ఇక్కడ చూడండి ఇవి ఎట్లా ఉన్నాయి మొక్కలు. సో అట్లానే మనం ముందుకెళ్దాము. సో ఇక్కడ చూడండి, సో చాలా చాలా బాగా డెకరేట్ చేశారన్నమాట. సో మనం లోపలికి వెళ్తే ఇంకా మనకి గ్లాస్ హౌస్, అట్లే మనకి చాలా చాలా ఆర్చ్ తోటి బాగా ఫ్లవర్స్ బాగా డెకరేట్ చేశారు. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకోసము. సో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో రకరకాల కలర్స్. సో మాకు తిరిగే టైం లేక హాఫ్ మాత్రమే తిరిగేసి వచ్చాము. సో మాకు అంత టైం లేదు మేము మొత్తం చూపించడానికి. సో సాధ్యమైనంత వరకు మొత్తం చూపిస్తాను మేము తిరిగినంత మొత్తము. సో చూస్తూ ఉండండి వీడియోని.
సో ఇప్పుడు మనం లోపలికి వచ్చేసామన్నమాట. సో మనకు కనిపించేది గ్లాస్ హౌస్. సో ఇక్కడ కవర్ చేసి మనం తర్వాత లోపలికి వెళ్దాము. సో ఇక్కడ చూడండి ఎలా ఫ్లవర్స్ చూడండి, ఎలా డెకరేట్ చేశారు చూడండి ఇట్లా ఫ్లవర్స్ ఇక్కడ. సో పూల కుండీల్లాగా పెట్టేసి చూడండి ఎలా పెట్టారో చూడండి, చాలా అందంగా పెట్టారు అసలు. డెకరేషన్ మనకు చాలా బాగా చేశారు. సో ఇప్పుడు నెమలి చూడండి, నెమలికి చూడండి ఎట్లా అసలు ఎట్లా అలంకారం చేశారు చూడండి నెమలికి. అసలు చాలా చూడడానికి చాలా ముద్దుగా ఉంది అసలు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో మీరు కనుక దగ్గరలో ఉన్నట్టయితే ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి నెమలిని ఎట్లా బాగా అలంకరించారు డిఫరెంట్ రకరకాల పూలతోటి. సో చూడండి కుండీలు. సో ముందు మనకు ఆర్చిలాగా పడుతున్నాయి కదా, అవి చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. సో అక్కడ ఫోటో తీస్తున్నారు, ఫొటోస్ అవి మొత్తం తీస్తున్నారు. ఫ్యామిలీ ఫోటో దిగితే 100 రూపీస్ తీసుకుంటారు, కానీ మేము కూడా దిగామండి. చాలా బాగా వచ్చింది ఫోటో, మనకు చాలా ఫుల్ క్లారిటీగా వచ్చింది ఫోటో. సో నెమలి అనమాట, జూమ్ అవుట్ చేసి చూపిస్తాను మీకు క్లారిటీగా కనపడాలనేసి. సో ఇక్కడ చూడండి పూలు అసలు డిఫరెంట్ డిఫరెంట్ పూల్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. ఇక్కడ పూలు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. సో ఇక్కడ చూడండి ఆర్చి చూడండి అసలు ఎంత బాగా అలంకరించారు చూడండి ఆర్చీస్ చూడండి ఎంత బాగా అలంకరించారు చూడండి, ఎంత అందంగా ఉన్నాయి అసలు. సో అక్కడ మనకి ఏదో ఎదురు కనబడి ఫోటో తీస్తూ ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉంది చూడండి ఆర్చి డెకరేట్ ఎంత బాగా చేశారు. సో నేను మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తాను. సో ఇంకా బాగా క్లారిటీగా చూడొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. సో ఇక్కడ చూడండి తెల్ల పూలు, వైట్ పూలు ఎట్లా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూడండి కుండీల్లోంచి వాటర్ పడేలాగా పూలతోటి ఎంత బాగా అలంకరించారు చూడండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. సో ఇక్కడ చూడండి పూలు, డిఫరెంట్ డిఫరెంట్ పూలు ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. సో చూడండి ఎన్ని పూలు ఉన్నాయో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో అసలు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి వాటర్ చూడండి ఎలా పడుతున్నాయి అసలు. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. సో ఇక్కడైతే మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు వాటర్ తోటి. చూడండి ఎట్లా పడుతున్నాయి వాటరు, చాలా బాగుంది ఇక్కడ. కుదిరితే మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు మనం రోజ్ గార్డెన్ వైపు వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి rose flowers different different colours ఎట్లా ఉన్నాయో. సో రోజ్ ఫ్లవర్ ఎక్కువగా లేవు, సో అక్కడక్కడ పలసగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి. సో ఇది వాటర్ కొలను అన్నమాట. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. వాటర్ మటు చాలా క్లీన్గా ఉన్నాయి అసలు, శుభ్రంగా. ఇక్కడ చూడండి ఇది ఇంకొక వాటర్ ఫ్లో లాగా అన్నమాట. చూడండి ఎంత ఎంత పిల్లలు చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి వీకెండ్ అయ్యేసరికల్లా. సో ఇప్పుడు మనం మెయిన్ గ్లాస్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి మన అంబేద్కర్ గారి విగ్రహం లోపల చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు పూలతోటి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ తోటి చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. చూడండి చిన్న విగ్రహం అంబేద్కర్ గారి చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. సో ఇటువైపు ఫ్లవర్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. సో లోపల చాలా ఫుల్ రష్గా ఉందన్నమాట. సో అన్ని ఫ్లవర్స్ కవర్ చేయలేకపోయాను. చూడండి అందరూ ఎంత బాగా సెల్ఫీలు దిగుతున్నారు చూడండి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పూలు చూడండి ఎట్లా ఉన్నాయో ఫ్లవర్స్. సో నాకు సాధ్యమైనంత వరకు అన్ని ఫ్లవర్స్ కవర్ చేశాను. మెయిన్ ఇదే అన్నమాట లాల్ బాగ్లో. సో గ్లాస్ హౌస్ అనేది మెయిన్. సో ఇక్కడ చాలా రష్గా ఉంది చూడండి, ఎంత రష్గా ఉన్నదంటే సో కనీసం ఫోటో తీసుకునేంత వీలు కూడా లేకుండా ఎంత రష్గా ఉన్నారు చూడండి అసలు. సో చూడండి అంబేద్కర్ విగ్రహం జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి ప్రతి ఒక్కరూ ఎలా దిగుతున్నారు సెల్ఫీలు, చాలా బాగా వచ్చాయి సెల్ఫీలు. సో ఇక్కడ చూడండి ఫ్లవర్స్ చూడండి ఎట్లా బాగున్నాయి, different different colour flowers. So ఇక్కడ చూడండి సో ఇప్పుడు ఇండియా మ్యాప్ చూపిస్తాను. ఇండియా మ్యాప్ చూడండి ఎలా డెకరేట్ చేశారో ఫ్లవర్స్ తోటి. సో నేను మొత్తం చూపించలేకపోయాను, ఎందుకంటే ఫుల్ రష్గా ఉన్నారు. సో మనం మొత్తం కవర్ చేయలేకపోయాము. సో ఆఫ్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగా ఉందో, ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి ఫ్లవర్స్ తోటి. సో ఇది ఆగస్ట్ 19th వరకు ఉంటుంది ఫ్లవర్ షో. సో ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూసి ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ తోటి. చాలా బాగుంటుంది, వన్ డే గడిచినట్టు ఉంటుంది మనకి. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అక్కడికి వెళ్తే. చూడండి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. సో ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుంటాయి. ఇప్పుడు ఫ్లవర్స్ చూపిస్తాను ఇక్కడ మీకు. సో ఇంత రష్లో మనం అన్నీ కవర్ చేయలేకపోయాము పూర్తిగా. సో సాధ్యమైనంత వరకు నేను కవర్ చేశాను. చూడండి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. నేను ఎదురుగా చూసినట్టు మనకు వాటర్ చూడండి ఎట్లా పడుతున్నాయో, చాలా బాగుంది లోపల. ఇక్కడ చూడండి వాటర్ కెనాల్, అట్లనే Reserve Bank of India stamp చూడండి ఎట్లా ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది. చూడండి ఫ్లవర్స్ చూడండి అసలు. సో ఇగో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. సో ఇక్కడ చూడండి అసలు, చూడండి ఎంత అందంగా ఉందో చూడండి ఇక్కడ అసలు, చాలా బాగా ఉంది. ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి చూడండి వాటర్ చూడండి. సో పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో. సో ఇక్కడ చూడండి పార్క్ అనమాట ఇక్కడ. సో మనం ఏదైనా లంచ్ అట్లాంటిది తెచ్చుకుంటే ఫ్యామిలీతో సహా అందరూ ఎంజాయ్ చేస్తే ఇక్కడ తినొచ్చు. చాలా వాతావరణం చాలా చల్లగా ఉంది. చెట్లు చూడండి ఎంతెంత ఉన్నాయో అసలు, పచ్చటి వాతావరణం.
సో ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ చూడండి. సో చూడడానికి బంతిపూలు లాగానే ఉన్నాయి, కానీ బంతిపూలు కాదు. సో డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నమాట అవి. మేము ఫస్ట్ టైం చూసి బంతిపూలు అనుకున్నాము, కానీ బంతిపూలు కాదు అవి. సో ఇది గర్భగుడి అన్నమాట. చూడండి ఎట్లా ఉందో, బాగా డెకరేట్ చేశారు ఇక్కడ. సో ఇది పనస చెట్టు అన్నమాట. చూడండి, పనసకాయలు కూడా ఉన్నాయి. సో మేము ఇక్కడ కూర్చున్నాము కొంతసేపు. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ this channel.